చాలా అంటే చాలా రుచిగా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఎప్పుడు చేసే సమోసా కాకుండా ఈ విధంగా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. ఈ రెసిపీ కోసం ఇక్కడ మనం మైదా పిండి తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి 1.5 కప్పు వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. మైదా పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని పిండి అలాగే ఉప్పు బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనం సమోసా రెసిపీ తయారు చేసుకుంటున్నాము. కాకపోతే చాలా అంటే చాలా డిఫరెంట్ ప్రాసెస్ అండి. చాలా క్రిస్పీగా ఉంటుంది పైన లేయర్ అనేది, అంతేకాకుండా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఆలూ సమోసా అనేది తయారు చేసుకుంటున్నాము. ఈ విధంగా ఉండల్లాగా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు పొడిపిండి వేసుకొని చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఇలా ఒకేసారి ఒక 5-6 చపాతీల వరకు తయారు చేసుకోండి. మైదాపిండి చపాతీలు అనేవి తయారు చేసుకుని అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్ని లేయర్స్ని చూస్తున్నారు కదా, పలచగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న ఒక్కొక్క చపాతీని తీసుకొని పైన నెయ్యి రాసుకోవాలి. ఈ చపాతీ మొత్తానికి నెయ్యి రాసుకోవాలండి. ఇలా నెయ్యి రాసుకున్న తర్వాత పొడిపిండి మైదా పిండి వేసుకొని మైదా పిండిని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పైన ఇంకొక చపాతీ పెట్టేసుకొని ఇదే విధంగా నెయ్యి రాసుకొని ఆ తర్వాత పొడిపిండి మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండిని కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని మళ్ళీ ఒకసారి పైన రోల్ చేసుకోవాలండి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కాల్చుకోవాలి. పెన్నం పైన వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు రెండు వైపులా కాల్చుకోండి.
ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్లోకి ఇక్కడ నేను నెయ్యి వేసుకుంటున్నానండి. ఆల్రెడీ చపాతీల పైన రాసుకోవటానికి నెయ్యి తీసుకున్నాను కదా, ఆ మిగిలిన నెయ్యిని ప్యాన్లో వేసుకున్నాను. ఇప్పుడు నెయ్యిలోకి నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలను కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. అలాగే ఇక్కడ నేను బంగాళాదుంపల్ని ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న బంగాళాదుంపల్ని తురుముకున్నాను. ఇప్పుడు ఈ బంగాళాదుంప తురుముని బాండీలో వేసేసుకుంటున్నాను, ప్యాన్లో వేసుకుంటున్నాను. ఈ విధంగా ప్యాన్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోండి, అలాగే కారం వేసుకోండి, జీలకర్ర పొడి వేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మసాలాలు మొత్తం బంగాళాదుంపకి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. ఈ స్టఫింగ్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనిచ్చుకోండి. అలాగే వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి 2-3 చెంచాల వరకు మైదా పిండి వేసుకొని మైదా పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ జారుగా కాకుండా చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా కొంచెం చిక్కగా ఉండేలాగే కలుపుకోవాలి, మరీ నీళ్ళ నీళ్ళగా కాకుండా. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా కాల్చుకున్న ఈ చపాతీలన్నింటినీ సపరేట్ చేసుకోవాలండి. అన్నీ ఒకదానిపైన ఒకటి వేసుకున్నాం కదా, ఇప్పుడు వీటన్నిటిని సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క చపాతీని సపరేట్ చేసుకున్న తర్వాత రోల్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క రోల్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే మనకి ముక్కలు ముక్కలుగా వస్తాయి. ఈ ముక్కలతోనే ఇప్పుడు మనం సమోసా అనేది తయారు చేసుకుంటామండి. సూపర్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది పైన లేయర్ అనేది.
ఇప్పుడు బంగాళాదుంప స్టఫింగ్ని కొంచెంగా తీసుకొని ఇలా రోల్ చేసుకున్న తర్వాత మైదా పిండిలో అద్దుకోవాలండి. ఈ విధంగా మైదా పిండి మొత్తం బంగాళాదుంప స్టఫింగ్కి పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ లేయర్స్లో ఈ స్టఫింగ్ని పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. మీకు స్టఫింగ్ ఏమీ బయటికి రాదండి. ఇవేంటి ఇట్లా ముక్కలు ముక్కలుగా ఉన్నాయి కదా బయటకు వచ్చేస్తుందేమో అనుకుంటారేమో, అలా ఏమి రాదు. చాలా రుచిగా ఉంటుంది మనకి రెసిపీ అనేది. ఇలా క్లోజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒకటి వచ్చేసి టిక్కీలాగా కూడా ప్రెస్ చేసుకుంటున్నాను ఈ బంగాళాదుంపని. ఈ విధంగా టిక్కీలాగా ప్రెస్ చేసుకొని మైదా పిండిలో డిప్ చేసుకొని మనం కట్ చేసుకున్న ఈ ముక్కలు ఉన్నాయి కదా, మైదా పిండి ముక్కల్లో పెట్టేసుకోవటమే. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఒకవేళ మీకు ఆ పీసెస్ సరిపోకపోతే మళ్ళీ ఇంకొన్ని తీసుకొని చక్కగా క్లోజ్ చేసుకోండి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోండి. వేగిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. టమాటా కెచప్ కాంబినేషన్తో చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. పిల్లలే కదండి, పెద్దవాళ్ళైనా తింటారు స్నాక్స్ లాగా. చాలా రుచిగా ఉంటాయి. చూస్తున్నారు కదా, మనకి స్టఫింగ్ అనేది కూడా బయటికి రాదండి. వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. మరి మీ అందరికీ చపాతీని ముక్కలు ముక్కలుగా చేసుకొని తయారు చేసుకున్న ఈ ఆలూ సమోసా రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.